Welcome to Y S M News. ఆరోగ్యంగా ఉండాలంటే రోజు అన్ని పోషకాలు కలిగిన ఆహారాలను తినాలన్న విషయం అందరికీ తెలిసిందే. పోషకాహార విషయానికి వస్తే నట్స్ ఎంతో ప్రాధాన్యతను చోటు చేసుకున్నాయి. చాలా మంది నట్స్ ను తింటుంటారు. వాటిలో పిస్తా కూడా ఒకటి. అయితే వీటిని రోజుకు ఎన్ని తినాలి, ఎంత పరిమాణంలో వీటిని తింటే ఎలాంటి లాభాలు కలుగుతాయి అన్న వివరాలు చాలా మందికి తెలియవు. పోషకాహార నిపుణులు చెబుతున్న ప్రకారం పిస్తా పప్పును రోజుకు గుప్పెడు మోతాదులో తినవచ్చు. అంటే సుమారుగా ముప్పై గ్రాములు అన్నమాట. గుప్పెడు పిస్తా పప్పును తింటే సుమారుగా నూట అరవై క్యాలరీల శక్తి లభిస్తుంది. ఆరోగ్యకరమైన కొవ్వులు పదమూడు గ్రాములు, ప్రోటీన్లు ఆరు గ్రాములు, పిండి పదార్థాలు ఎనిమిది గ్రాములు లభిస్తాయి.
ఫైబర్ మూడు గ్రాముల వరకు లభిస్తుంది. పిస్తా పప్పులో vitamin B six, B one, K, E అధికంగా ఉంటాయి. Manganese, copper, phosphorus, potassium, magnesium, iron, zinc, selenium అధికంగా ఉంటాయి. పిస్తా పప్పులో మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. ఈ పప్పులో ఉండే పొటాషియం రక్తం సరఫరా మెరుగుపరుస్తుంది. ఈ పప్పులో ఉండే పొటాషియం రక్తం సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో బీపీ నియంత్రణలో ఉంటుంది. ఈ పప్పులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంతో పాటు రక్తనాళంలో ఏర్పడే వాపులను తగ్గిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్ అటాక్ రాకుండా నివారించవచ్చు. పిస్తా పప్పు గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ పప్పును తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. పైగా ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి కనుక ఈ పప్పును తింటే షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. యాంటీబయాటిక్స్ ఉన్నవారికి పిస్తా పప్పు ఎంతగానో మేలు చేస్తుంది. దీంతో షుగర్ను నియంత్రణలో ఉంచుకోవచ్చు.